AR Rahman Saira Banu విడాకులు తీసుకుంటున్నట్టు ప్రకటించినప్పటి నుంచి సోషల్ మీడియాలో ట్రోల్స్, రకరకాల రూమర్స్ వస్తూనే ఉన్నాయి. ముఖ్యంగా రెహమాన్ దగ్గర పనిచేసే గిటారిస్ట్ మోహినీ డే కూడా మరుసటి రోజే డైవర్స్ తీసుకోవడం ఈ రూమర్స్ డోస్ని ఇంకాస్త పెంచింది.
టీడీహెచ్ రిషికా మినప సున్నుండలంటే స్వచ్ఛమైన నెయ్యి, బెల్లంతో తయారు చేసింది. ప్రోటీన్, మినరల్స్ అండ్ ఫైబర్ ఉంటుంది.
శక్తికి తేజస్సుకి DDH వారి రిషికా సున్నుండలు.
రుచి అమోఘం, శక్తి అపారం.
ఇద్దరూ ఒకేసారి విడాకులు తీసుకుంటున్నారంటే సంథింగ్ is fishy అంటూ పోస్టులు పెట్టారు నెటిజన్లు. రెహమాన్తో కలిసి దాదాపు 40 కాన్సర్ట్స్లో పనిచేసింది మోహినీ డే. అయితే వీళ్ళిద్దరి మధ్య ఏదో ఉందంటూ విపరీతమైన ట్రోల్స్ వచ్చాయి. వీటిపై రెహమాన్ ఏమీ మాట్లాడలేదు. కానీ ఆయన కూతురు ఖాతీజా, కొడుకు అమీన్ మాత్రం చాలా గట్టిగానే కౌంటర్లు ఇచ్చారు. మా నాన్న ఓ లెజెండ్, ఆయన కేవలం గొప్ప కంపోజర్ మాత్రమే కాదు, అంతకు మించి గొప్ప క్యారెక్టర్ ఉన్న వ్యక్తి. ఆయనపై ఇలాంటి రూమర్స్ వస్తుంటే చూస్తూ తట్టుకోలేకపోతున్నా అంటూ ఓ సుదీర్ఘమైన పోస్ట్ పెట్టాడు అమీన్. ఓ చిన్న పిల్లాడి ఫోటో పక్కన రెహమాన్ ఫోటో పెట్టి ఈ పోస్ట్ చేశాడు. కాస్తైనా గౌరవించండి అంటూ రిక్వెస్ట్ చేశాడు. ఇక రెహమాన్ కూతురు ఖాతిజా అయితే చాలా ఘాటైన పోస్ట్ పెట్టింది. ఫూల్స్ మాత్రమే ఇలాంటి రూమర్స్ స్ప్రెడ్ చేస్తారని మండిపడింది. ఈ మొత్తం కాంట్రవర్సీపై మోహిని డే రియాక్ట్ అయింది. ఈ వివాదంపై చాలామంది ఇంటర్వ్యూలు అడుగుతున్నారని, వాళ్ళు ఏ క్వశ్చన్స్ అడుగుతారో కూడా తెలుసని చెప్పింది. ఇలాంటి రూమర్స్ గురించి ఆలోచించి ఎనర్జీ వేస్ట్ చేసుకోనని, ప్రైవసీకి రెస్పెక్ట్ ఇవ్వాలని పోస్ట్ పెట్టింది. ఈ పోస్ట్తో కొంతవరకు క్లారిటీ వచ్చినా ఇంకా రూమర్స్ అయితే ఆగడం లేదు.